Breaking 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 ఇది పవన్ కళ్యాణ్ గురించి బ్రేకింగ్. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మాత్రమే చెప్తున్న సీక్రెట్ ఇది, ఇలానే మెయింటైన్ చేయండి, ఎందుకంటే మీ బాస్ మళ్ళీ మనసు మార్చుకునే అవకాశాలు ఉంటాయి. ఈ విషయం తర్వాత మాట్లాడుకుందాం. మండే రోజు ఓజీ ప్రీమియర్ షో వేశారు. దీనికంటే ముందు ఒక రెండు మూడు రోజులు వెనక్కి వెళ్తే మొన్న అసెంబ్లీలో జరిగిన బాలకృష్ణ ఇష్యూ తర్వాత బేసిక్గా పవన్ కళ్యాణ్ మీద చాలా విమర్శలు వచ్చాయి. ఎందుకు విమర్శలు వచ్చాయంటే వాళ్ళ అన్న మీద బాలకృష్ణ అసెంబ్లీలో కొంత ఆయన బేసిక్గా బాలకృష్ణ గారి లాంగ్వేజే ఒకలాగా ఉంటుంది, ఆయన కొద్దిగా తేడాగానే మాట్లాడతాడు. తేడా ఇన్ the sense తప్పుగా కాదు, కానీ ఆయన ఒక ఒక కైండ్ ఆఫ్ అంటే ఏ ఫియర్ లేకుండా ఏ ఈ ఈ పదాలు తప్పు ఇది ఇట్లా కాకుండా ఆయన నోటికి అంటే బోలా అంటే నోటికి వచ్చింది మాట్లాడేస్తాడు అంతే తప్పిస్తే అదేదో తప్పుగా మాట్లాడిన ఫీల్ అయితే నేను అనుకోవడం లేదు. ఆయన ఎట్లా అంటే ఇప్పుడు వాడేవుడు వీడేవుడు ఇలా మాట్లాడతాడు. సో ఆ ప్రాసెస్లో బాలకృష్ణ గారు చిరంజీవి గారి మీద అసెంబ్లీలో కొన్ని మాటలు మాట్లాడాడు. దీని మీద విపరీతంగా పవన్ ఫ్యాన్స్ హట్ అయ్యారు, మెగాస్టార్ ఫ్యాన్స్ అయితే ఇంకా ఎక్కువ హట్ అయ్యారు. ఒక రకంగా ఏంటంటే రీసెంట్గా తెలిసిన విషయం ఏంటంటే పవన్ ఫ్యాన్స్ కావచ్చు లేదా మెగా ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏపీలో దాదాపు ఒక మూడు వందల పోలీస్ స్టేషన్లలో కంప్లైంట్ చేద్దాం బాలకృష్ణ మీద అని చెప్పి డిసైడ్ అయ్యారు. కాకపోతే ఏంటంటే ఈ డ్యామేజ్ కంట్రోల్లో భాగంగా మొన్న రీసెంట్గా సండే రోజు చంద్రబాబు గారికి ఈ విషయం తెలిసి ఆయన పవన్ కళ్యాణ్కి ఆరోగ్యం బాగలేదు అది చూడ్డానికి వస్తున్నా అన్న నెపంతో హైదరాబాద్కు వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఇట్లా ఫ్యాన్స్ ఇట్లా చేయాలనుకుంటున్నారు, ఈ డ్యామేజ్ కంట్రోల్ నువ్వే చేయాలి సెట్ చేయాలనేసరికి సో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ తెలుసు కదా కూటమి ప్రభుత్వానికి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఏదో ఒకటి చేయాలనేసి అన్నయ్యతో మాట్లాడితే చిరంజీవి గారు వాళ్ళ ఎవరైతే ఈ ఇట్లా ఫ్యాన్ అసోసియేషన్కి లీడర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో మీటింగ్ పెట్టేసి ఆయన ఫోన్లో మాట్లాడి వాళ్ళందరికీ ఇట్లా హెచ్చరించినట్లు సమాచారం. ఏంటంటే ఇట్లా మీరు ఎవరు కేసులు పెట్టకండి, దీన్ని ఇక్కడితో వదిలేయండి అని జరిగినట్లు సమాచారం. కానీ ఫ్యాన్స్కి అయితే ఒక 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 మెసేజ్ అయితే ఇవ్వాలి కదా, అరే మేము మేము మా ఫ్యామిలీ అంతా ఒకటే ఒకటే కలిసే ఉన్నాము, ఎవరు ఎంతమంది ఏ అలిగేషన్స్ చేసినా కూడా మా ఫ్యామిలీ అంతా ఒక్క తాటిపైకి వస్తాము అనేసి. సో రీసెంట్గా సినిమా రిలీజ్ రోజు సాయిధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వీళ్ళందరూ థియేటర్లోనే సినిమా చూశారు. బట్ స్టిల్ మండే రోజు ఈవినింగ్ ఏంటంటే ఓజీని ఫ్యామిలీ కోసం, ఓన్లీ కొణిదెల ఫ్యామిలీ కోసం మాత్రమే ప్రీమియర్ షో వేశారు. సో దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, చిరంజీవి గారి వైఫ్, వరుణ్ తేజ్, తర్వాత వీళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం అటెండ్ అయ్యారు. పవన్ కళ్యాణ్ పిల్లలు వీళ్ళందరూ అటెండ్ అయ్యారు. సో సినిమా అంతా అయిపోయింది, చూశారు, అంతా అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఒక్కొక్కరి గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఆ సినిమా ఎట్లా ఎలా సక్సెస్ అయింది అనేసి, అంటే ఆ టీం ఎవరైతే ఉన్నారో ఆ టీం వాళ్ళ దగ్గర పవన్ కళ్యాణ్ కొంతసేపు మాట్లాడారు అన్నట్టు. సో ఫస్ట్ ఏంటంటే డైరెక్టర్ గురించి మాట్లాడాడు. డైరెక్టర్ గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, బేసిక్గా సుజీత్ వల్లనే ఈ సినిమా హిట్ అయింది. సుజీత్ టీం చాలా అద్భుతంగా పనిచేశారు. ఒకవేళ సుజీత్ టీం ముందే నాకు కలిసి ఉంటే నేను సినిమాలే ఎక్కువ చేసి చేసి ఉండేవాడినేమో అనేసి పవన్ కళ్యాణ్ అన్నాడు. దాని తర్వాత తమన్ మ్యూజిక్ గురించి మాట్లాడేసి సుజీత్ ఏదైతే విజువల్స్ తీయించాడో, డైరెక్షన్లో ఏదైతే సీన్స్ తీశాడో ఆ సీన్స్కి హండ్రెడ్ పర్సెంట్ తమన్ న్యాయం చేశాడు మ్యూజిక్తో. ఒక ఒక రకంగా ఎలివేషన్ని ఆ మ్యూజిక్తోని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకుని వెళ్ళాడు తమన్ అని చెప్పి చెప్పాడు. తర్వాత రవిచంద్రన్ ఎవరైతే కెమెరామ్యాన్ ఉన్నారో ఆయన నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో ఓజీ ఏ టింట్లో ఉండాలి, ఎలా ఉండాలని ఎక్స్పెక్ట్ చేశానో అది యాజ్ it is సుజీత్కి సుజీత్ మైండ్లో ఉన్న విజువల్స్ని రవిచంద్రన్ తీశాడని చెప్పి మాట్లాడాడు. దాని తర్వాత ఏంటంటే ఎడిటింగ్ గురించి మాట్లాడాడు. నవీన్ నూలి చాలా బాగా ఎడిట్ చేశాడు. ఎక్కడ ఏం పడాలో, ఏ షాట్ పడాలో, ఎలా పడాలో అన్నది చాలా బాగా క్రిస్పీగా కట్ చేశాడని చెప్పి నవీన్ నూలి గురించి మాట్లాడాడు. దాని తర్వాత ఓజీ యూనివర్స్ గురించి మాట్లాడుతూ ఓజీ యూనివర్స్లో వస్తున్న సెకండ్ మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నా అని పవన్ కళ్యాణ్ అన్నాడు. మీకు అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నా వినండి. ఓజీ యూనివర్స్ సెకండ్ మూవీ కోసం నేను వెయిట్ చేస్తున్నా అన్నాడు. That means Pawan Kalyan గారు ఇప్పుడు ఏదైతే సినిమాలు ఆయన ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత సినిమాలు చెయ్యడు, పవన్ కళ్యాణ్ సినిమాలు ఆపేస్తాడు అని ఏదైతే రూమర్ నడుస్తుందో ఆ రూమర్కి ఫుల్ స్టాప్ పెడుతూ పవన్ కళ్యాణ్ ఏమన్నాడంటే ఓజీ యూనివర్స్ నెక్స్ట్ సినిమా కోసం వెయిట్ చేస్తున్నా అని స్టేట్మెంట్ ఇచ్చాడు.
Mad editor, and the most beautiful thing is we are looking forward to the following the universe of O G.
That means O G టూలో పవన్ కళ్యాణే హీరోగా నటించబోతున్నాడు. కాకపోతే ఇది ప్రీక్వెలా స్వీ సీక్వెలా అన్నది ఇంకా తెలియదు. ప్రీక్వెల్లో అయితే సినిమాలో చూసి చూసామంటే యాకూజా గ్రూప్ని పవన్ కళ్యాణ్ వెళ్ళి చంపేసి వచ్చేసాడనేసి చిన్న మాంటేజ్ టైప్లో చూపించాడు, అంతే తప్పిస్తే ఫుల్గా చూపించలేదు. దాన్ని ప్రీక్వెల్లో పెట్టేసి స్టార్టింగ్లో ఏదైతే ఆయన పారిపోయి ఇండియాకు వస్తాడు అది ఉందో, దాని తర్వాత ఇక్కడి నుంచి ఆయన మళ్ళీ జపాన్కి వెళ్ళి ఆ యాకూజా గ్యాంగ్స్టర్స్ని అందరినీ అంతమొందించే స్టోరీ ప్రీక్వెల్లో ఉంటుంది అని సమాచారం. ఇక సీక్వెల్కి వస్తే ఓ ఓజస్ గంభీరా యొక్క తండ్రి సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ దాంట్లో ఓజీ పాత్ర ఏంటి, ఆయన ఏం ఏ పని చేశాడు అన్నది సీక్వెల్లో ఉంటుంది. That means Pawan Kalyan Sujeeth work నచ్చి ఫ్యాన్స్ యొక్క రెస్పాన్స్ చూసి ఓజీ సినిమా ఏదైతే ఉందో ఆ ఏ రేంజ్కి ఫ్యాన్స్ దాన్ని తీసుకొని వెళ్ళారో, కలెక్షన్స్ ఎలా వచ్చాయో, సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ చేశాడు కాబట్టి దాంతో ఇంప్రెస్ అయిన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ చెప్పాడు. మళ్ళీ చెబుతున్నాను ఫ్యాన్స్, మీరు వింటున్నారో లేదో, ఫ్యాన్స్కి పవన్ కళ్యాణ్ చెప్పిన గుడ్ న్యూస్ ఏంటంటే ఓజీ యూనివర్స్లో సెకండ్ పార్ట్లో కూడా పవన్ కళ్యాణే హీరోగా చేస్తాడు. That means ఆయన చెయ్యను అని అనకుండా నేను దానికోసం వెయిట్ చేస్తున్నా అన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ సినిమా సుజీత్కి నానితో ఉంది అని అంటున్నారు కాబట్టి నానితో ఆ సినిమా అయిన తర్వాత I think already story line ఏదైతే ఉందో సుజీత్ మైండ్లో ఉంది, అది ఆల్రెడీ రెడీ అయిందనే సమాచారం ఉంది. కాబట్టి ఆ నెక్స్ట్ స్టోరీ వస్తే పవన్ కళ్యాణ్ నాని సినిమా అయిన తర్వాత సుజిత్తో చేయబోయే సినిమా ఓజీ టూ ఉంటుంది అని సమాచారం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు. హా, మీకు డిస్క్లైమర్ బిగినింగ్లో చెప్పడం మర్చిపోయాను. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాదు, పవన్ కళ్యాణ్ని నేను పొగడ్డం లేదు, ఉన్న ఫ్యాక్ట్ మీ ముందుకు తీసుకొని వస్తున్నాను, ఫ్యాన్స్ని ఎంజాయ్ చేపిద్దామనేసి. సరే ఫ్యాన్స్, మిమ్మల్ని అందరినీ నేను గుడ్ న్యూస్ చెప్పి సంతోషపరచానని అనుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. చాలా ఏదైతే ఓజీ సినిమా రివ్యూ ఇచ్చానో ఆ వీడియోకి మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. చాలా బాగా సంతోషం వేసింది ఆ కామెంట్స్ అన్ని చూసినప్పుడు, చాలా ఎంకరేజ్గా ఫీల్ అయ్యాను నేను. సో మళ్ళీ ఈ వీడియోను కూడా మీరు సక్సెస్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎక్కువ గ్రూప్స్కి, పవన్ కళ్యాణ్ గ్రూప్స్ కావచ్చు, వేరే గ్రూప్స్లో మీరు షేర్ చేయండి. బేసిక్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూస్తే చాలు, నా ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఆ వీడియోస్ని ఎక్కువ వ్యూస్ వచ్చేటట్టు షేర్ చేయండి, మీరు లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. See you, bye.